అందరికీ నమస్తే అండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే మా అత్తగారింటికి వచ్చామండి. ఇక్కడైతే నేను వేస్తుందేమో బెల్లం దోశ. సో ప్రతి సంవత్సరము పెద్దల అమావాస్య అంటారు. పెద్దల అమావాస్య అంటే పెద్దలకి బట్టలు పెట్టుకొని వాళ్ళకి సాంబ్రాణి వేసి మొక్కుంటామండి. సో అది ఈవినింగ్ చేస్తాము, దానికోసమే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. సో ఈవినింగ్ 4 నుంచి స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఐటమ్స్ అన్నీ చేసేసరికి 6 అయింది. తర్వాత ఇలాగ అద్దం పెట్టుకొని అద్దానికి బొట్లు పెట్టుకొని అద్దం ముందర బట్టలు పెట్టి బట్టల పైన పండ్లు, పూలు, స్వీట్స్ అవన్నీ పెట్టి డెకరేట్ చేయాలండి. ఆ తర్వాత ఒక దీపం పెట్టాలి పెద్దలకి. దాని ముందర పళ్ళెం వేయాలి. ఇలాగా పళ్ళెంలో మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ పెట్టాలి. ఇక్కడైతే పూజ చేస్తుంది మా బావగారు, మా ఆయన రెండో వారనమాట. సో ఇంట్లో పెద్దవాళ్ళే ఈ పూజ చేయాలంట. అందుకే మేము ఎక్కడున్నా సరే ఈరోజు పెద్దల అమావాస్య రోజు మాత్రం మేము ఇక్కడికి వచ్చి పూజ చేస్తామండి. ఇలా ప్రతి సంవత్సరం పెద్దలకు బట్టలు పెట్టి సాంబ్రాణి వేయడం వల్ల మనం ఏమన్నా పాపాలు చేసింటే అవి తొలగిపోతాయంట. అందుకే వాళ్ళని మేమేం పాపాలు చేసినా కూడా మమ్మల్ని క్షమించు అనేసి వేడుకుంటాము. ఇలా మేము ఎప్పుడైతే ఇలా వేయడం స్టార్ట్ చేసామో అప్పటి నుంచి మా బాబాయ్ రికవర్ అవ్వడం స్టార్ట్ చేశాడండి. అందుకే మేమైతే ఇది గట్టిగా నమ్ముతున్నాము. ఇక్కడ పూజ అయిపోయాక అందరికీ బొట్లు పెడుతున్నారు. మా పాప కూడా పెట్టించుకుంది. మా బాబు అయితే పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా కామ్ అయ్యాడు. వాళ్ళ చెల్లితో ఆడుకుంటున్నాడు. తినొచ్చి మా తోటికోడలు పాప తనతో ఆడుకుంటున్నాడు. ఇంకైతే పూజ అయిపోయాక అందరూ ఇలాగా నీళ్లు పోసి మన బొగ్గుల మీద సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటారండి. ఇక్కడ వచ్చి మా పెద్ద బావగారు దండం పెట్టుకుంటున్నారు. ఇంట్లో అందరూ ఇలాగా సాంబ్రాణి వేసి దండం పెట్టుకోవాలి. మా పాప దగ్గర కూడా మా వారు వేపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ వేసి దండం పెట్టుకోవాలి. అప్పుడు పూజ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత అక్కడ ఉంచిన ప్రసాదం అందరూ తలా ఒక ముద్ద తీసుకొని తీర్థం కూడా తాగాలండి. అప్పుడే పూజ కంప్లీట్ అయిపోతుంది. ఈ పూజ అంతా అయ్యేసరికి అట్లీస్ట్ 3 అవర్స్ అన్నా పడుతుంది. ఈవినింగ్ 6కి అలా స్టార్ట్ చేస్తాము. నైట్ 9 are 10 అవుతుంది. సో పిల్లలు కూడా అలా అప్పటి వరకు ఆకలితో ఉంటారు. ఫస్ట్ పెద్దవాళ్ళకి పెట్టిన తర్వాతే మేమందరం తింటామన్నమాట. సో పూజ అయిపోయిన తర్వాత అందరూ హడావిడిగా పిల్లలకి పెట్టేస్తున్నాము.
మా పాప ఆకలికి తీర్థం తాగుతుంది. ఇంక ఇవేనండి మేము చేసిన ఐటమ్స్. ప్రతి సంవత్సరం ఇవైతే పెట్టాలి. పూరి, బెల్లం దోశ. మీలో ఎంతమందికి బెల్లం దోశ తెలుసో కమెంట్ చేయండి. Mutton, chicken fry, white rice, రసము. ఇక పిల్లలకి అందరికి పెట్టాక ఇలాగ మేమందరం కలిసి భోజనం చేస్తున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.